So hi guys, Nani గారు నటిస్తున్న లేటెస్ట్ ఫిల్మ్ వచ్చేసరికి Hit Third Case. So ticket bookings అయితే ఓపెన్ అయిందని చెప్పొచ్చు అన్ని ఏరియాస్ లో. సో ప్రీ సేల్ ఎంత వచ్చింది కూడా మాట్లాడుకుందాం. వింటే మీరే షాక్ అవుతారు. నాని సినిమా కలెక్షన్ ఇంత వస్తుందని మీరే మైండ్ పోతుంది. సో లేట్ చేయకుండా వీడియోలో ముందు లైక్, షేర్, సబ్స్క్రైబ్, సపోర్ట్ చేయండి. So Hit Third Case pre sale వచ్చేసరికి మన తెలుగు స్టేట్లో, ఆంధ్రలో, ఇంకా మన ఇండియా మొత్తం, ఓవర్సీస్ మొత్తం టికెట్స్ బుకింగ్ అయితే ఓపెన్ అయింది. కానీ ప్రీ సేల్ చెప్తున్నా, 10 కోట్ల గ్రాస్ అయితే దాటిపోయిందని చెప్పొచ్చు. ఈ రోజు ఈవినింగ్ కల్లా ఈజీగా 15 నుంచి 1700 కోట్ల గ్రాస్, ఇంకా రేపు మార్నింగ్ కల్లా ప్రీ సేల్స్ తోనే పక్క చెప్తున్నా 20 కోట్ల గ్రాస్ అయితే పక్క అని చెప్పుకోవచ్చు. సో రిలీజ్ అయినప్పుడు డే 1 వచ్చేసరికి 40 కోట్ల గ్రాస్, బ్లాక్ బస్టర్ టాక్ మించి పడిందా, ఈజీగా 50 కోట్ల గ్రాస్ అయితే టచ్ చేయబోతుంది హిట్ థర్డ్ కేసు అని చెప్పుకోవచ్చు. ఫస్ట్ టైర్ 2 హీరోస్ ప్రకారంగా అయితే ఆల్ టైమ్ రికార్డ్ అయితే పెట్టబోతున్నాడు న్యాచురల్. దీనికన్నా ముందు తన మూవీ అయిన దసరా సినిమాని ఆల్ టైమ్ రికార్డ్ అయితే పెట్టింది అని చెప్పుకోవచ్చు. ఈ సినిమా కూడా ఆల్ టైమ్ రికార్డ్ పెట్టే ఛాన్స్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. 50 కోట్ల గ్రాస్ కొట్టిందా తిరిగే లేదని చెప్పుకోవచ్చు. Nani గారికి ఆ లెవెల్ అయితే బాక్స్ ఆఫీస్ అయితే చిత్తగొట్టడం అయితే పక్క. డే 1 బ్లాక్ బస్టర్ టాక్ రావడమే లేట్ అని చెప్పుకోవచ్చు. సో హిట్ థర్డ్ కేస్ నేనైతే 40 నుంచి 45 కోట్ల గ్రాస్ డే 1 అయితే పెడుతుంది. అది కూడా బ్లాక్ బస్టర్ టాక్ వస్తుంది. అది కూడా average to below average talk వస్తే చెప్తున్నా కదా, 30 కోట్ల గ్రాస్ కూడా దాటది. ఇదైతే ఫిక్స్ అని చెప్పొచ్చు, నో డౌట్. కానీ టికెట్స్ బుకింగ్ అయితే మామూలు జరగట్లే. Nani క్రేజ్, తన మార్కెట్ ఏ లెవెల్లో పెరిగిందో దీనికన్నా ముందు ఇప్పుడు ఆ టికెట్స్ బుకింగ్ చూస్తుంటే మీకే క్లారిటీ అయితే అర్థమవుతుంది అని చెప్పుకోవచ్చు. బ్యాక్ టు బ్యాక్ హిట్ తో ఉన్నాడు మన Nani గారు అని చెప్పుకోవచ్చు. సో టైర్ 1 హీరోస్ ఎంట్రీ ఇస్తాడా ఈ సినిమాతో అయినా ప్యారడైజ్ మూవీ అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇది మన హిట్ 3 అన్ని ఏరియాస్ లో, హైదరాబాద్, మన తెలంగాణలో కావచ్చు, ఇంకా మన ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, ఇండియా మొత్తం, ఓవర్సీస్ దగ్గర మొత్తం అయితే టికెట్స్ బుకింగ్ అయితే ఓపెన్ అయిందని చెప్పొచ్చు. ఇప్పటికే హాఫ్ మిలియన్ దాటి వెళ్ళిపోయింది మన ఓవర్సీస్ లో అని చెప్పొచ్చు. సో డే 1 వచ్చేసరికి 40 కోట్ల గ్రాస్, ఇప్పటికే అయితే ప్రీసేల్ తోనే 20 కోట్ల గ్రాస్ అయితే టచ్ చేసింది. దీని గురించి మీ హానెస్ట్ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు డెఫినెట్ గా నచ్చి ఉంటే please like, share, subscribe, support చేయండి. మళ్ళీ మన నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Thank you so much this video watching.